ఇంకా రామచంద్రమూర్తి గారు, మీరేమో పరమ గంభీరంగా చదువుతున్నారు, ఇప్పుడేమో అంతా మీరు చదివేటటువంటి పద్యాలను పట్టించుకునేటటువంటి వాళ్ళు లేరు. అంతా మాహాత్మ్యం అంతా ఇప్పుడు రాముడి మీద కాదు, రాముడు బోణీ చేసిన తాటక మీద ఆధారపడి ఉన్నారు. ఓటుని తాటకితోటి పోలుస్తూ చెప్పిన పద్యం ఏదో ఉందిట, అది మీరు చదువుతారేమో చూడండి.
ఓటుకు పచ్చనోటు నిడనోపిన వాడే ప్రశాసకుండగున్, నోటున కోటు నమ్ముకొని నోటికి తాళము వేసుకొన్న మా బోటి దరిద్ర మానవుల పొట్టను పెట్టుకొనంగవచ్చు, ఆ తాటకి నెట్లు కూల్చెదవో దాశరథి కరుణాపయోనిధి.
అది ఈ దాశరథి గారి పద్యమే చూడండి. ప్రేక్షకులు ప్రశంసిస్తున్నారు, వన్స్ మోర్ అంటున్నారు అన్నమాట. మళ్ళీ చదవండి పద్యం.
ఓటుకు పచ్చనోటు నిడనోపిన వాడే ప్రశాసకుండగున్, నోటున కోటు నమ్ముకొని నోటికి తాళము వేసికొన్న మా బోటి దరిద్ర మానవుల పొట్టను పెట్టుకొనంగవచ్చు, ఆ తాటకి నెట్లు గూల్చెదవో దాశరథి కరుణాపయోనిధి.
ఇది దాశరథి గారిదే ఈ పద్యం.
మన ఆంధ్ర ఆస్థాన కవీశ్వరులు దాశరథి గారు, దాశరథి శతకం వారు.
అదే అదే దాశరథి కృష్ణమాచార్య గారు రాసినది. ఆయన అభినవ దాశరథి శతకం ఒకటి రాశారు ఆయన, బాగుంది.